మధిర పట్టణంలోని రైల్వే ట్రాక్ వద్ద ప్రత్యామ్నాయం మార్గం చూపే వరకు గోడ నిర్మాణం చేపట్టవద్దని cpm, సిపిఐ, కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు.
ఈరోజు జరుగుతున్నటువంటి రైల్వే ట్రాక్ గోడ నిర్మాణం అది కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. మదర్కి నిత్యం రెండు రాష్ట్రాల నుంచి కూడా మెయిన్ రోడ్డు మీద వ్యాపారం ఉంటుంది. అలాగే మెయిన్ రోడ్డు మీదే ఎక్కువ మంది ఆటో స్టాండ్ల నుంచి నడిచిపోయేవాళ్ళు కానీ, ఎక్కువ మంది వ్యాపార పరంగా పోయేవాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఈ ఏరియాలోనే ఉన్నారు. రోజు నిత్యం నాలుగైదు వేల.
మేము మేము ఇంతకుముందు గోడ కట్టేటప్పుడు కూడా అడ్డుకొని మేము రైల్వే డిఆర్ఎం గారి దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడుకొని మేము గేట్ క్లోజ్ ఓపెన్ చేయించుకున్నాము. మళ్ళీ ఇప్పుడు గేట్ క్లోజ్ చేద్దాం అనుకుంటే మేము వచ్చి అడ్డుకున్నాము. ఇప్పుడు మాకు పార్టీ వాళ్ళ తరఫున అందరి తరఫున మాకు సాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఇబ్బందికరంగా ఉంది ఇప్పటికే. ఇది కొడితే మరి పూర్తిగా మదిడిచిపెట్టిపోవాల్సి వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని ఉభయ కమ్యూనిస్టు పార్టీల వాళ్ళు వచ్చి ఈ ప్రజలకు అండగా నిలబడి, ఈ వ్యాపారస్తులకు అండగా నిలబడి దీని గురించి ఇప్పటికైతే ధర్నా నడుస్తుంది. ఇంకా ఇంకా ఉధృతంగా చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఇది ఆఫ్ చేయాలని మేము మా డిప్యూటీ సీఎం మా డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క గారికి కూడా వినతి చేస్తున్నాం.
అనేక చోట్ల ఇచ్చారు. ఈ ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఆర్ఓబీలు ఉన్న కాడ కూడా ఆర్యూబీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అసలు ఆర్ఓబీ ఎవడేమన్నాడు వీళ్ళని? ఎవరు అడిగారు ఆర్ఓబీ గురించి? ఆ రోజు కూడా మాకు తెలుసు, రెండు వేల ఒకటిలో మేము అప్పుడు కూడా ప్రొటెక్ట్ చేసాం. ఈ ఆర్ఓబీ వల్ల ఎవరికి ఉపయోగం ఉంటుందో మాకు చెప్పాలని చెప్పి, కాదు కాదు గేట్లు తీసేస్తున్నాం కంపల్సరిగా అది ఇస్తామని చెప్పి వాళ్ళంతటి వాళ్ళు ఇచ్చుకొని వాళ్ళ ప్రజలకు అవసరమైన దాన్ని ఏమంటే మేము అది ఇచ్చాం కాబట్టి తీయమంటున్నారు. అదే వితండవాదం అర్థం కావట్లేదు. ఇది ఏమైనా ఇక్కడున్న ప్రజల ఆందోళన గమనించి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీనికి పరిష్కారం చూపించకపోతే తప్పనిసరిగా ఇది పెద్ద ఎత్తున ప్రజాందోళన దారితీస్తుంది. ఈ మధ్యన స్తంభింపజేయడానికి కూడా ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఏకముఖంగా నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేము అధికారులను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మాకు కనీసం నడవటానికి అవకాశం ఇవ్వండి, లేదా ఏదన్నా అవకాశం ఉంటే ఆర్యూబీ శాంక్షన్ చేయండి, అంతే తప్ప పూర్తిగా క్లోజ్ చేస్తామంటే మాత్రం ఒప్పుకునే ముచ్చటైతే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది సిపిఎం పార్టీగా.
cpm పార్టీ డివిజన్ కమిటీ మెంబర్ని. గత కొద్ది రోజులుగా ఈ రైల్వే అండర్ బ్రిడ్జి కావాలని చెప్పి పోరాటం నడుస్తూ ఉంది. ఉన్న పలంగా ఈ రైల్వే ఏదైతే వేల మంది ప్రయాణం చేసేటువంటి ఈ దీన్ని క్లోజ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది అన్యాయం. ఇది గతంలో కూడా చాలామంది అధికారులకి దృష్టి తీసుకొచ్చాం. డిప్యూటీ సీఎం బట్టి బట్టి గారి దృష్టి తీసుకొచ్చాం. రైల్వే హయ్యర్ ఆఫీసర్స్ హైదరాబాద్ దాకా కూడా పోయి దృష్టి తీసుకొచ్చాం. ఏ అధికారి దృష్టి తీసుకొచ్చినా ఇది బీపీఆర్ అయింది చేస్తామంటున్నారు తప్పితే ఇంతవరకు దీనికి ఏమాత్రం కదలికలేదు. ఈరోజు రైల్వే కాంట్రాక్ట్ కంప్లీట్గా దీన్ని మూతేసి తన పని తను చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇది మధిర ప్రజానీకానికి ఒక రకంగా చెప్పంటే గొడ్డల పెట్టు లాంటిది ఈ ఈ నిర్ణయం అనేది. ఖచ్చితంగా ప్రజలంతా తిరగబడతారు. రానున్న కాలంలో ఏదైతే ఈ ప్రజల అవసరం ఉందో అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని రైల్వే అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు, అట్నే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి bjp, ఈరోజు రాష్ట్రంలో కేంద్ర మంత్రి ఒక ఆయన ఉన్నాడు కిషన్ రెడ్డి గారు, వీరందరూ జోక్యం చేసుకుని దీంట్లో తక్షణమే మధిర ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని అండర్ బ్రిడ్జ్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కనుక చేయకపోతే మధిర ప్రాంత ప్రజలంతా కూడా తిరగబడతారు, పాలకుల యొక్క గద్దెలు కదులుతాయి అని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.